బాగున్నారా?
బాగున్నాడు బాబు.
పరిపాలన వచ్చి సంవత్సర కాలం అయింది కదా.
పక్క లేకుండా దూసేస్తుంది. తెల్లారంటే పింఛను ఇచ్చేస్తారు. నేను మందులకి వెళ్ళాను నాలుగు వేలు ఇచ్చాను. అదిగో మందులు పుట్టట్టుకుద్దును. అసలు చాలా బాగుంది. చివాంట పడిపోయింది.
తల్లికి వందనం.
పరిపాలన పరిపాలన అంటే పరిపాలన. ఆ టీవీలో చూస్తున్నాం కదంటే బాబు, నడుచుకుంటా పోతుంటే పరిపాలన. అక్కడ మీటాడుతుంటే ఇక్కడికి వచ్చేస్తుందా చూస్తున్నాం కదా. మూడు చెప్పలేకంటే అది వెళ్ళి వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు, మంచిది కాదా చచ్చిపోవడం. ఇప్పుడు బంగారు దాకా వెళ్ళిపోతుంది బండి.
మన బి రో
వయసు ఎనభై సంవత్సరాలు వచ్చినా నిమ్మతంగా తోలుకుపోతున్నాను బండి.
ఇప్పుడు ఇదివరకు మీ రోడ్డు ఇంత గుంతల్లో ఉండేది.
గుంతలు ఏంటంటే బాబు మోకాళ్ళు లోతుని
మనం వచ్చిన తర్వాత మీకు రోడ్డు వేసాం మీ ఊరికి, తెల్లపూడి గ్రామానికి.
చేశారు సార్. చాలా బాగుంది. ముందు వేసి
ఇప్పుడు కాలువలు అవి ఎట్లా ఉన్నాయి? కాలువలు త్రవ్వు అన్నీ మేము ఎలా ఇప్పుడు ఇదివరకు ఎప్పుడు ఐదు సంవత్సరాలు ఎప్పుడు తవ్వారా కాలువ తవ్వు?
ఇప్పుడు మట్టి చాలా బాగుంది. లేదు లేదు లేదు, ఇప్పుడు నీళ్ళు అంది ఏంటి వచ్చి పడుతుంది కదా.
ఇప్పుడు వచ్చి పడుతుంది నీరు. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత గ్రావెల్ రోడ్డు వేస్తున్నాం పొలాలు.
బాగుంది, చాలా సంతోషం.
సంతృప్తిగా ఉన్నారు. నీ పరిపాలన అంతా ఎట్లా చేస్తున్నారు అనుకున్నారు? కష్టాల్లో ఉంది యాక్చువల్గా రాష్ట్రం అంతా కూడా. ఇది ఫైనాన్స్
ఉప్పల్లో ఉన్నదాన్ని లాక్కొస్తున్నారు చక్కగానే. అంతకంటే ఏంటి బాగా కూరుకుపోతే చాలా బాగా చెబుతాడు బాబు.
అందరికీ చెప్పాలి మీరు.
అయ్యి బాబు ఎందుకు చెప్పనండి.